Hi hello, welcome back to my channel. ఈరోజైతే నవరాత్రుల్లో రెండవ అవతారమైన శ్రీ గాయత్రి మాత అలంకార విశిష్టత కోసమైతే చెప్పబోతున్నానండి. వాటితో పాటుగా రెండవ రోజు పూజ చేసుకునే విధానంలో భాగంగా ఏ పూలతో పూజ చేయాలి, ఏ రంగు చీరను ధరించాలి, ఏ ఏ నైవేద్యాలను సమర్పిస్తే మంచిది, ఏ శ్లోకాలు పఠిస్తే మంచి జరుగుతుంది, దానితో పాటు 5 ముఖాలు కలిగిన ఈ గాయత్రీమాత అమ్మవారిని పూజించడం వల్ల మనకి ఎలాంటి ఫలం లభిస్తుంది, ఇలా అన్ని విషయాల కోసం కూడా ఈ వీడియోలో అయితే నేను షేర్ చేస్తానండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, మీకు చాలా మంచి యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ అయితే లభిస్తుంది. ఇక అక్టోబర్ 4వ తారీఖు నవరాత్రుల్లో రెండవ అలంకారమైన గాయత్రీ దేవిని అయితే మనం పూజిస్తామండి. గాయత్రి మాత వేద స్వరూపిణి, అన్ని మంత్రాలకు మూలశక్తి ఈ gayatri mantram అండి. ముక్త, విద్రుమ, హేమ, నీల, ధవల వర్ణాలు కలిగిన 5 ముఖాలతో శంఖం, చక్రం, గద, అంకుశం ధరించి దర్శనమిస్తుందండి ఈ గాయత్రి మాత. ఈరోజు అమ్మవారికి నిమ్మకాయ పులిహోర సమర్పిస్తే చాలా మంచిదండి. అలాగే పాలు, తేనె, కొబ్బరన్నం, గారెలు ఇవేవి సమర్పించినా కూడా అమ్మవారికి చాలా ఇష్టం. దాంతోపాటు అమ్మవారికి తామర పువ్వులు, కలువ పువ్వులతో పూజ చేసుకుంటే చాలా మంచిదండి. తామర పువ్వులు, కలువ పువ్వులు దొరకని వారు తెల్లని పువ్వులు ఏవన్నా సరే మంచి సువాసన వచ్చేవి వాటితో పూజ చేసుకుంటే చాలా మంచిదండి. అలాగే gayatri mantram, గాయత్రి అష్టోత్తరం లేదా కవచం వీటిలో ఏ శ్లోకాన్ని పఠించినా కూడా చాలా మంచిదండి. ఏది రాదు అనుకున్న వాళ్ళు గాయత్రి మూలమంత్రమైన ఓం భూర్భువస్సువః తస్స చతుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యోన ప్రచోదయాత్, దీన్నే మనం జపమాల పట్టుకొని లేదా 108 సార్లైనా 51 సార్లైనా మనం అమ్మవారి ముందు జపం చేసుకుంటే చాలా మంచి జరుగుతుందండి. ఇంకా ఈరోజు అమ్మవారికి యాలకుల మాల సమర్పిస్తే చాలా మంచిదండి. ఇంకా మన పిల్లలతో సమర్పింప చేస్తే ఇంకా మంచిదండి. 9, 11, 21, 51, 108 ఇలా ఎన్ని యాలకులైనా తీసుకుని దండలా చేసి మనం అమ్మవారికి, గాయత్రి అమ్మవారికి సమర్పిస్తే చాలా మంచి జరుగుతుంది. అలాగే మంత్రశక్తి వస్తుంది, దాంతోపాటు బుద్ధి కూడా మంచిగా ఉంటుందంటండి. అలాగే అమ్మవారికి ఈరోజు నువ్వుల నూనెతో దీపం పెడితే చాలా మంచిదంటండి. ఒకవేళ నువ్వుల నూనె లేని వాళ్ళు కొబ్బరి నూనెతో కూడా పెట్టుకోవచ్చు. అమ్మవారికి బాగా ఇష్టమైన కలర్స్ వచ్చేసరికి నారింజ రంగు కలరు, అలాగే కనకాంబరం కలరు. ఈ రంగు చీరనైతే మీరు ధరించి పూజ చేస్తే చాలా మంచిదండి. ఇక గాయత్రి అమ్మవారిని పూజించడం వల్ల మనకి మంత్రశక్తి కలుగుతుందండి. అలాగే బ్రహ్మ జ్ఞానం కూడా కలుగుతుందని పురాణాల్లో ఉంది. గాయత్రి మంత్ర జపంతో చతుర్వేద పారాయణ ఫలితం కూడా లభిస్తుందంటండి. అలాగే గాయత్రి మాత అష్టోత్తరం చదవడం వల్ల మనకి సకల శుభాలు కలుగుతాయని ఉందండి. యాలికలను దండగా అయినా వేయవచ్చు, లేదు అనుకున్న వాళ్ళు అష్టోత్తరంలో 108 యాలికలో, 51 యాలికలో మీకు నచ్చినంతలో మనం వేయొచ్చండి. అలా మనం పూజ చేసిన తర్వాత ప్రసాదంగా ఆ యాలికను కూడా మనం తీసుకోవచ్చు. ఏదైనా పరవణంలో కానీ ఎందులో కానీ వేసుకొని మనం స్వీకరిస్తే మనకి ఆ గాయత్రి మాత శక్తి అయితే లభిస్తుందండి, మంత్రసిద్ధి కూడా లభిస్తుంది. అలాగే పసుపు కుంకుమ కలగలిపిన అక్షింతలను కూడా తీసుకొని అమ్మవారికి పూజ చేయడం వల్ల చాలా మంచి జరుగుతుందండి. దాంతోపాటు కుంకుమ పూజ చేసుకునే వాళ్ళు కూడా ఈవినింగ్ అయినా మార్నింగ్ అయినా సరే ఒక చిన్న ప్లేట్లో గాయత్రీమాత ముందున ఒక చిన్న ప్లేట్ పెట్టుకొని దాంట్లో పసుపు అమ్మవారిని పెట్టుకొని దాని మీద మనం అమ్మవారికి 108 నామాలు గాయత్రి మంత్రాలు చదువుకొని అమ్మవారికి మనం పూజ చేసుకోవచ్చండి. అలా చేసుకుంటే చాలా మంచి జరుగుతుంది కుంకుమ పూజ. వాటితో పాటు కుదిరిన వాళ్ళు లలిత సహస్రనామం కూడా జపిస్తే చాలా మంచి జరుగుతుందండి. ఇక మార్నింగ్ పూజ అయిపోయిన తర్వాత మళ్ళీ ఈవినింగ్ పూజ చేసేటప్పుడు మనం పెద్ద పెద్ద ప్రసాదాలు ఏం పెట్టవసరం లేదండి. ఓన్లీ పువ్వులు కానీ పళ్ళు కానీ లేదు అనుకుంటే పాలైనా సరే సమర్పించి మనం అమ్మవారికి దండం పెట్టుకోవచ్చు. ఇక ఈ 9 రోజులు ధూపం అనేది ఇంట్లో ఖచ్చితంగా వేసుకోండి. ఎందుకంటే అమ్మవారికి చాలా ఇష్టం అండి ధూపం అంటే. ఎన్ని మనం పెట్టినా సరే అమ్మవారికి ధూపం సమర్పిస్తే మాత్రం చాలా సంతోషపడతారు. బొగ్గుల్లోని కొంచెం గుగ్గిలం ఏదో ఒకటి వేసుకొని అమ్మవారికి ఆ ధూపాన్ని సమర్పిస్తూ ఉంటే అమ్మవారు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారంటండి. మనకు కూడా మంచి జరుగుతుంది. ఇంటి మొత్తానికి కూడా పాజిటివ్ వైబ్స్ అయితే వస్తూ ఉంటాయి అన్నమాట. చూశారు కదండి రెండవ రోజు పూజా విధానం. మీకు అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. మూడవ రోజు పూజా విధానం కూడా రేపు ఉదయం అయితే నేను అప్లోడ్ చేస్తాను. సో మీకు ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ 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 ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you so much. Please subscribe.